వ్యాపారుల దృష్టి మరల్చి వస్తువులను తస్కరించే ముఠాను బాలానగర్ జోన్లోని జగద్గిరిగుట్ట పోలీసులు, సిసిఎస్ పోలీసులతో పాటు సైబరాబాద్ కమిషనరేట్ పోలీసులు సంయుక్తంగా ఏర్పడి పట్టుకున్నారు. బుధవారం దాదాపు 12 గంటల ప్రాంతంలో నలుగురు నిందితులు, వారిలో ముగ్గురు స్త్రీలు కాక ఒక పురుషుడు ఒక ముఠాగా ఏర్పడి కస్టమర్లుగా నటిస్తూ జ్యువెలరీ షాపులో ప్రవేశించారు. ఆభరణాలు కొనే మిషతో సేల్స్ మ్యాన్ దృష్టి మరల్చి షాపు వారి ఆభరణాలు తస్కరించి తమ వద్ద ఉన్న రోల్డ్ గోల్డ్ వస్తువులను సెల్ఫ్ లో ఉంచేసి మెల్లగా అక్కడి నుంచి జారుకున్నారు. షాపు యాజమాన్యం వారు తీరిగ్గా దొంగతనం జరిగిన విషయాన్ని గమనించి పోలీసులకు ఫిర్యాదు చేశారు. సీసీటీవీ ఫుటేజీలను పరిశీలించిన పోలీసులు నేరాన్ని దర్యాప్తు చేసి ఎట్టకేలకు నిందితులను పట్టుకుని చోరీ సొత్తు స్వాధీనం చేసుకునే పనిలో ఉన్నారు. వారితో పాటు నేరానికి ఉపయోగించిన కారును పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. బాలానగర్ జోన్లోని డీఎస్పీ కె సురేష్ కుమార్ ఆధ్వర్యంలో DCP crimes K Narasimha, Balanagar ACP G Hanumantharao, CCS ACP K Kalingarao చాకచక్యంగా పనిచేసి దొంగతనం పట్టుకున్నారు.
యాదగిరిగుట్ట పోలీస్ స్టేషన్లో ఆగస్టు 27 ఒక అటెన్షన్ డైవర్షన్ కేసు అయింది. అట్లా మూడు జ్యువెలరీ షాప్స్లో యాదగిరిగుట్ట పోలీస్ స్టేషన్లో ఆగస్టు 27 ఒక అటెన్షన్ డైవర్షన్ కేసు అయింది. అట్లా మూడు జ్యువెలరీ షాప్స్లో నలుగురు, మొత్తం ఐదుగురు అఫెండర్స్ కలిసి ఈ యొక్క అటెన్షన్ డైవర్షన్ కేసు చేయడం జరిగింది. అవి వాళ్ళు మధిరాకి సంబంధించినటువంటి ఎరుకలకు సంబంధించిన గ్యాంగ్ వాళ్ళందరూ కూడా, ఆ ప్రొఫెషనల్స్ వాళ్ళందరూ కూడా వాళ్ళు ఎట్ట చేస్తారంటే అక్కడ ఒక వెహికల్ ఎంగేజ్ చేసుకొని ఇక్కడికి వచ్చి ఆ వెహికల్ ఒక చోట పెట్టి ఆ టీమ్స్ ఐదుగురు టీమ్స్ అయితే ఉన్నారో రెండు రెండు టీంలుగా విడిపోయి జ్యువెలరీ షాప్స్కి వెళ్ళి వాళ్ళు ఏదైతే ఒరిజినల్ జ్యువెలరీ ఉంటుందో దాన్ని ఆ ప్లేసుల్లో పెట్టి వాళ్ళకి తెలియకుండా వాళ్ళకి సిమిలర్ ఐటమ్స్ రోల్డ్ గోల్డ్ టైప్లో ఫేక్ బంగారం ఐటమ్స్ దాంట్లో పెట్టి వాళ్ళు ఆ వస్తువులు తీసుకొని వాళ్ళు ఎస్కేప్ కావడం జరుగుతుంది. అట్లా వీళ్ళు చాలా కేసులు ఇన్వాల్వ్ అయ్యారు. ఎస్పెషల్లీ మన దగ్గరే జగద్గిరిగుట్ట పోలీస్ స్టేషన్లో 3 కేసులు ఉన్నాయి, జీడిమెట్లో ఒక పోలీస్ స్టేషన్ ఒక కేసు ఉంది, అట్లాగే రాచకొండ చైతన్యపురిలో కూడా ఒక వీళ్ళ మీద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. వాటి థర్డ్ పార్టీలు ఇంకా ఇవి కాకుండా ఒక్కొక్కరి మీద వీళ్ళందరూ అక్యూజులు కూడా ఒక్కొక్కరి మీద 12 కేసులు ఉన్నాయి. ఈ పాత కేసులు కూడా ఈ 3 మన దగ్గర 5 కేసులు కాకుండా వీటితో పాటు పాత కేసులు కూడా ఒక 12 కేసులు ఉన్నాయి. సో వీళ్ళందరినీ కూడా సిపి గారు అవినాష్ మహంతి సార్ సూచనల మేరకు డీసీపీ బాలానగర్ సురేష్ కుమార్ సారు, అట్లాగే డీసీపీ క్రైమ్స్ నరసింహ సారు, అట్లాగే ఎస్హెచ్ఓ జగద్గిరిగుట్ట క్రాంతి, డిఐ అంజయ్య, అదేవిధంగా అదర్ ఎస్ఐస్, జగద్గిరిగుట్ట స్టాఫ్ అందరూ కూడా వీళ్ళందరి సౌజన్యంతో వాళ్ళని సీసీటీవీ ఫుటేజ్ ద్వారా, వాళ్ళ ఫోన్స్ ద్వారా వాళ్ళకున్న వెహికల్ని ట్రేస్ చేసి వాళ్ళని వెళ్ళి ఇలా నలుగురిని పట్టుకోవడం జరిగింది. అందులో A1 absconding ఉన్నారు, జ్ఞానమ్మ అనే ఆమె. ఆమెను కూడా క్యాచ్ చేస్తాం. ఇప్పుడు మనకు ప్రస్తుతానికి ఒక వెహికల్ సీజ్ అయింది, డిటెక్ట్ అయింది. ఈ బంగారం కూడా డిటెక్ట్ అయ్యింది. మొత్తం ఈ కేసులో మనకు బంగారం ఎంత పోయిందంటే 65 గ్రాములు బంగారం కూడా పోవడం జరిగింది. వీళ్ళని మిగతా వాళ్ళని కూడా మనం పట్టుకుంటే మనకి బంగారం కూడా డిటెక్ట్ అయ్యే అవకాశం ఉంది. ఇది డెఫినెట్గా దాంట్లో ఆ విధంగా మేము ఇది ఏదైతే ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేసి ఆ లేడీని కూడా పట్టుకుంటాం, మిగతా బంగారం కూడా డిటెక్ట్ చేస్తాం.